ప్రకృతి సత్యం. ఎవరినీ మీ నోటితో కానీ మనస్సుతో కానీ నాశనం అవ్వమని, పాడవ్వమని కానీ తిట్టకండి. బుద్ధి బాగుపడాలి, బావుండాలి అని కోరుకోండి. ఒకడు బాగుపడితే వాడి వలన 10 మందికి ఉపయోగం కలుగుతుంది. అంతేకాకుండా ఒకరి మేలు కోరుకున్నా మీకు మంచే జరుగుతుంది. ఎందుకంటే ఈ సృష్టిలో మనం మనస్ఫూర్తిగా ఏది తలిస్తే అది జరగడం ఈ సృష్టి రహస్యం. ఏది మనం ఇస్తామో దానికి పదింతలు లభిస్తుంది. చెట్టుకి నీరు పోస్తేనే కదా వృక్షమై పువ్వులు ఫలాలు ఇస్తుంది. సూర్యుడు నీరు స్వీకరించే కదా వర్షాలు ఇస్తున్నాడు. అలాగే ఇది కూడా. కనుక ఈ రోజు నుండి కయ్యానికి కాలు దువ్వకుండా బుద్ధిమారి మంచివారిగా మారాలని కోరుకోండి. అందుకే కదా భార్యని అపహరించిన రావణుడిని రాముడు క్షమిస్తాను అని చెప్పి దేవుడయ్యాడు. అది వినని రావణుడు మృతుడయ్యాడు. యుధిష్ఠిరుడు కూడా మహామహాపాపాత్ములని క్షమించాడు. చివరికి దుర్యోధనుడిని కూడా క్షమిస్తాను, 5 ఊళ్ళు ఇవ్వమంటే వినకుండా కాలు దువ్వాడు. చివరికి చచ్చాడు. మేలు కోరుకోవడం మనవంతు. వినకపోతే ఆ ఫలితం అనుభవించడం వాళ్ల వంతు. కనుక మంచి చెప్పి మహాత్ములు వండి మిత్రులారా.